ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు మన స్కానింగ్ చేపించాడు. దాన్ని 3D scanning అంటారు. ఎందుకు చేపించాడు బాబురావు గారు? కడవరి కాల సువార్త చెప్తున్నా, మీరు టైటిల్ పెట్టున్నారు కాబట్టి. మందిరం పాయింట్ ఏంటంటే యెరూషలేం మందిరం కట్టాలి. ఈ వాక్య ప్రకారము కట్టిన మందిరంలో వాడు కూర్చుంటాడు, సంఘం పైకి వెళ్ళిపోతుంది, ఇక్కడ ఉండదు సంఘము. ఇప్పుడు యెరూషలేం మందిరం 36 ఎకరాలు ఎక్కడ దాకా ఉంది తెలుసా? సిలోయము కోనేటి దాకా ఉంది. దాన్ని స్కాన్ చేపించాడు మొన్న. ఆ స్కానింగ్లో ఏం తెలిసింది తెలుసా? ఇదే యెరూషలేం మందిరం స్పాట్ అని తెలిసింది. అప్పుడే ట్రంప్ సంతకం పెట్టాడు. అప్పుడే ట్రంప్ ఎందుకు అక్కడ స్పాట్ అంటే, సొలొమోను మందిరాన్ని ఓపెన్ చేసినప్పుడు కట్టిన తర్వాత అక్కడ లక్షల ఎద్దులు లక్షల గొర్రెలు బలర్పించాడు. ఆ అర్పించబడిన బలి బ్లడ్ లోపలికి వెళ్ళిపోయి ఇప్పుడు కూడా లోపల ఆనవాళ్ళు అట్లట్లగా అతుకుపోయి ఉందంట. ఆ స్కానింగ్లు తెలిసింది. అప్పుడు చెప్పారు ప్రధానమంత్రి గారు, ఇదే మెయిన్ స్పాట్, మాకు స్కానింగ్లు తెలిసింది, ఈ 36 ఎకరాల ప్రాంగణమే సొలొమోను మందిరం, తొందరలో మందిరం కట్టేస్తాం. ఈ ప్రవచనం అది. ఈ ప్రవచనము మనం చదువుకున్నప్పుడు తెస్సలోనికీయుల రెండో పత్రిక 2వ అధ్యాయం 3 నుంచి, రాక్కడ రావాలంటే యెరూషలేం మందిరం కడత, దాంట్లోనే కూర్చుంటాడు. అక్కడ ఇప్పుడు గొడవ జరుగుతుందండి. ఆ గొడవ ఏంటో దేవుడు చెప్తున్నాడు చూడండి. రాక్కడ గొడవ.